Hi friends, Subhanallah MD vegetable nursery, MD hasan Agri tech, Gundreddypalli. ఈరోజు డేట్ వచ్చేసరికి 10/6/2024, సోమవారం, జూన్ 2024. ఫ్రెండ్స్, యథావిధిగా మనం మార్కెట్ గురించి చెప్పుకునే విధంగా ఇప్పుడైతే మాత్రం మనం నంద్యాల, Hyderabad, Byadgi market. First of all వచ్చేసరికి మనము నంద్యాల గురించి చెప్పుకొని, తర్వాత హైదరాబాద్ చెప్పుకొని, తర్వాత బ్యాడిగి మార్కెట్ గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ను స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అమూల్యమైన విషయాన్ని తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మినిమం 1000 మంది లైక్ చేస్తారని అయితే ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే ఈరోజు నంద్యాల మార్కెట్కి అయితే ఒక 400 బస్తాలు అయితే మార్కెట్కి రావడం జరిగింది. కానీ వ్యాపారస్తులు 14,000 కానించి దగ్గర దగ్గర 17,000 వరకు అడిగినా సరే ఎవరు కూడా ఇవ్వడానికి ఎక్కడ కూడా ఇష్టపడడం లేదు. ఎందుకు అని అంటే వాళ్ళకు గిట్టుబాటు అవ్వకనో ఇంకా పెరుగుద్దని ఆశతో ఉన్నారు. కానీ ఎవరు కూడా అక్కడైతే మాత్రం ఎక్కడ డీలక్స్ క్వాలిటీలు కూడా వచ్చినా సరే ఎవరు కూడా 17,000 కంటే ఎక్కువ అడగలేదంట. మార్కెట్ అయితే ఆ విధంగా అక్కడైతే పరిస్థితి ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనం హైదరాబాద్ విషయానికి వస్తే నాన్ ఏసీ బస్తాలు అయితే ఒక 300 బస్తాలు రావడం జరిగింది. ఏసీ బస్తాలు అయితే మాత్రం ఒక 1000 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది ఎక్కువ శాతం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నాన్ ఏసీ విషయానికి వచ్చేసరికి సీడ్ రకాలన్నీ కూడా మనకు 5531 కానీ ఇంకా పాల రకాలు వస్తున్నాయంటే, ఎందుకంటే వర్షం పడింది కాబట్టి కొంచెం ఎక్కువ శాతం అయితే మాత్రం తడిచిన ఐటమ్ అయితే వస్తూ ఉందంట. అక్కడైతే మాత్రం తడిచినది అయితే మాత్రం 6,000 కాడ నుంచి 10,000 వేస్తూ ఉన్నారంట. మామూలు అయితే 8,000 నుంచి 12,000 వరకు మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. ఇంకా ఏసీ బస్తాలు అయితే 1000 బస్తాలు అయితే రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం ఫ్రెండ్స్ 15,000 కానించి దగ్గర దగ్గర 20,000 వరకు వేశారు. బెస్ట్ డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రం 20,500 వరకు మార్కెట్లో అయితే వేయడం అయితే జరిగింది. ఇంకా ఆర్మూరు విషయానికి వచ్చేసరికి మనకు 14,000 కానించి 15,500 వరకు అయితే ఆర్మూర్ అయితే మాత్రం వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా మనకు Syngenta క్వాలిటీ 5531 విషయానికి వచ్చేసరికి లోయెస్ట్ ప్రైజ్ అయితే 13,000 కానించి 14,500 వరకు డీలక్స్ క్వాలిటీలు అయితే 13,000 కానించి 14,500 వరకు వేయడం జరిగింది. ఇంకా లోయెస్ట్ క్వాలిటీలు అయితే 6,000 కానించి 10-11 వేల వరకు వేయడం అయితే జరిగింది. ఇంకా 273 కుబేరా విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 15,000 వరకు ఎక్కువ శాతం అయితే వేయడం అయితే జరిగింది. ఇంకా Super10లు ఈ 334ల విషయానికి వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర 15,000 కానించి దగ్గర దగ్గర 17,000 వరకు మార్కెట్లో అయితే ఎక్కడ చూసినా నీకు 17,000, 17,500 కంటే ఎక్కడా కూడా మనం హైదరాబాద్ చూసుకున్నా, గుంటూరు చూసుకున్నా, వరంగల్ చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా అదే మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. రైతులు దయచేసి ఎక్కువ శాతం అమ్ముకోవడానికి మాత్రమే ట్రై చేయండి. అక్కడైతే మాత్రం మార్కెట్ పెరిగే అవకాశాలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. Super10 విషయానికైతే 15,000, 17,000. ఇంకా 2043 విషయానికి వచ్చేసరికి 20,000 కానించి 21,000 కొంచెం మంచి మార్కెటే ఉన్నట్టుగా నేనైతే భావిస్తా ఉన్నాను. 2043 ఎవరైనా హైదరాబాద్ మార్కెట్కి తీసుకెళ్ళండి, కొంచెం మంచి రేటు వేస్తున్నట్టుగా అయితే నేనైతే భావిస్తా ఉన్నా. ఇంకా 341 విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 16,500 వరకు వేయడం అయితే జరిగింది. నెంబర్ 5 కూడా 14,000 కానించి 16,500 వరకు ఏసీ సరుకులు అయితే వేయడం అయితే జరిగింది. ఇంకా తేజ విషయానికి వచ్చేసరికి 9,000 కానించి తాలు, తేజ తాలు 9,000 కానించి 11,000 వరకు వేయడం జరిగింది. ఇంకా మిగతా తాళ్ళు Armor కానీ, Syngenta కానీ, 5531 కానీ, 2043 కానీ, Super10 ఇటువంటి రకాలన్నీ కూడా 5,000 కానించి 7,000, 8,000 ఆ రేంజ్లో ఎక్కువ శాతం అయితే మార్కెట్ అయితే ఈరోజు అయితే నడవడం అయితే జరిగిందనమాట. ఇంకా బ్యాడిగి విషయానికి వచ్చేసరికి ఈరోజు 5,000 బస్తాలు నాన్ ఏసీ రావడం జరిగింది. ఏసీ బస్తాలు కూడా దగ్గర దగ్గర 5,000 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఇంకా 2043 విషయానికి వచ్చేసరికి నాన్ ఏసీ రకాలు 9,000 కానించి 12,000 వరకు మార్కెట్ అయితే రావడం జరిగింది. Kaddi Byadgi best quality dealer medium best రకాలన్నీ కూడా 10,000 కానించి 12,000 వరకు నాన్ ఏసీ రకాలు మీడియం బెస్ట్లే రావడం జరిగింది. బెస్ట్లు కూడా రాలేదంట, డీలక్స్ క్వాలిటీలు అయితే కనపడలేదంట. ఇంకా 5531 విషయానికి వచ్చేసరికి 9,000 కానించి 11,000 వరకు బెస్ట్ రకాలు వేయడం జరిగింది. 4,000 కానించి 6,000 వరకు డీలక్స్ లోయెస్ట్ రకాలన్నీ రావడం జరిగింది అనమాట. 5531 తాలు విషయానికి వచ్చేసరికి 6,000 కానించి 7,000 వరకు మార్కెట్లో వేయడం జరిగింది. ఇంకా Dabbi బ్యాడిగి తాలు కానీ, Kaddi బ్యాడిగి తాలు ఇటువంటి రకాలన్నీ కూడా 3,800 కానించి 5,000 వరకు వేయడం జరిగింది. మార్కెట్ క్వాలిటీ అయితే మాత్రం చాలా వరకు వీక్గా ఉంది. మార్కెట్ అయితే స్టడీగా నడుస్తూ ఉంది. ఇంకా ఏసీ విషయానికి వచ్చేసరికి మనకు 5,000 బస్తాలు వస్తే 3,000 బస్తాలు సేల్స్ అవ్వడం జరిగింది. Dabbi బ్యాడిగి అయితే మాత్రం బెస్ట్ రకాలు 22,000 కానించి 26,000 వరకు వేశారు. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 30,000, 32,000 వరకు మార్కెట్లో వేయడం అనేది జరిగింది. ఇంకా Kaddi బ్యాడిగి మీడియం బెస్ట్ రకాలు 18,000 కానించి 22,000 ఉంటే ఏసీ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి మనకు డీలక్స్ క్వాలిటీ ఉంటే 26, 27,000 వరకు మార్కెట్లో వేయడం జరిగింది. ఇంకా 334లు Super10ల విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 15,000 వరకు బ్యాడిగి మార్కెట్లో కొంచెం ఈరోజు కొంచెం అక్కడ కూడా డౌన్గానే భావిస్తూ ఉన్నారు. ఎక్కువ శాతం అయితే మాత్రం క్వాలిటీలు అయితే రాలేదు. 2043 విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 16,000 వరకే ఏసీ ప్యాకింగ్ నడుస్తూ ఉంది. హైదరాబాద్లో చూసుకుంటే కొంచెం ఎక్కువగా పోయినట్టయితే నేనైతే భావిస్తా ఉన్నా.
ఇంకా 5531 విషయానికి వచ్చేసరికి 12,000 కాడ నుంచి 13,000 వరకు మార్కెట్లో అయితే వేయడం అయితే జరిగింది. మార్కెట్ అయితే మాత్రం చాలా వరకు స్లోగానే నడుస్తూ ఉంది. ఎక్కువ శాతం మంది రైతు మిత్రులు కూడా ఎక్కువ శాతం మంది తీసుకుపోవాలనే ఆలోచన కూడా చాలా వరకు చేస్తూ ఉన్నారు. కానీ అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత అమ్ముకోవాలా వద్దా అనే ఆలోచన చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా రైతులు వెయ్యాలా వద్దా, ఇంకా ఏం చేయాలనే ఆలోచనలు చాలామంది ఉన్నట్టుగా మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా నంద్యాలకు సంబంధించిన వీడియో వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న రైతులు వచ్చిన విషయాన్ని మనము అక్కడ జరిగిన సన్నివేశాన్ని వస్తూ ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.